ఒకప్పుడు పచ్చని అడవిలో చిట్టి అనే చిన్న గువ్వ ఉండేది. రోజూ ఆకాశంలో ఎగిరి పాటలు పాడుతూ అందరినీ ఆనందపరచేది. ఒకరోజు చిట్టికి నేలపై బంగారు రంగులో మెరిసే ఓ చిన్న విత్తనం కనిపించింది. ఇది ఏమిటో అని ఆశ్చర్యపడి దాన్ని తీసుకుంది. దగ్గర్లో ఉన్న పెద్ద చెట్టు దానిని చూసి, అది మాయా విత్తనం. దాన్ని ప్రేమతో నాటితే మంచి పంటలే కాక మంచి స్నేహితులు కూడా పుడతారు అని చిట్టి ఆనందంతో విత్తనాన్ని ఒక చిన్న గోతిలో నాటి ప్రతిరోజూ నీళ్లు పోసేది.
చెప్పింది.
కొద్దికాలంలో అక్కడ చిన్న మొక్క మొలిచింది. మొక్క పెరిగిన కొద్దీ చుట్టుపక్కల పూలు, సీతాకోకచిలుకలు, తేనెటీగలు వచ్చి అందంగా కలిసి ఆడసాగాయి. ఇదే నిజమైన మాయ అని చిట్టి సంతోషించింది. ఆ రోజు నుంచి చిట్టి ప్రతి ప్రాణితో ప్రేమగా, సహాయంగా ఉండేలా నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ప్రేమతో నాటిన చిన్న విత్తనం పూలకంటే ఎక్కువ స్నేహాన్ని పూయించినది.